విశ్వాసములో ఎదగడము, విశ్వాసంలో బలపడము అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయము క్రైస్తవ జీవితంలో. ఉదాహరణకి ఒక ఉద్యోగి ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు అనుకుందాం. ఉద్యోగంలో జాయిన్ అయిన ఆ వ్యక్తి అదే స్థాయిలో రిటైర్ అయ్యేంత వరకు ఉండాలని కోరుకుంటాడా? ఒక ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత ఒక అటెండర్గా జాయిన్ అయ్యాడు. అటెండర్గానే తను రిటైర్డ్ అవ్వాలి, తన 60 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఏ ప్రమోషన్ లేకుండా, ఏ ఎదుగుదల లేకుండా కదా, శాలరీలో కానీ లేకపోతే ప్రమోషన్ విషయంలో కానీ ఏ ఎదుగుదల లేకుండా అలాగే ఉండాలని ఎవరు కోరుకోరు కదా. పుట్టిన బిడ్డ కూడా అలాగే సంవత్సరం తర్వాత సంవత్సరము ఎదగకపోతే అలాగే ఉండడం అనేది అసాధ్యం. అలాగే ఉండాలని ఏ తల్లిదండ్రులు కూడా కోరుకోరు. క్లాస్లో జాయిన్ అయిన తర్వాత సంవత్సరానికి సంవత్సరానికి నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళాలి, నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి. నెక్స్ట్ క్లాస్కి వెళ్ళకపోతే తల్లిదండ్రులకు చాలా బాధ వేస్తుంది, చాలా చాలా బాధ వేస్తుంది కదా. నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళకపోతే, నెక్స్ట్ క్లాస్కి వెళ్ళకపోతే ఖచ్చితంగా నెక్స్ట్ క్లాస్కి పంపిస్తాం. ఒకవేళ ఫెయిల్ అయ్యాడు అని చెప్పి సరిగా చదవట్లేదు, మీ పిల్లవాడిని తీసుకెళ్ళండి అని అంటే ఏదో రకంగా ఆ పిల్లవాడిని మనము చదివించే ప్రయత్నం చేస్తాం, నెక్స్ట్ క్లాస్కి పంపించేలా మన ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఎగ్జాక్ట్గా అలాగే విశ్వాసములోకి వచ్చిన తర్వాత, క్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత మనము కూడా రోజు రోజుకి లేకపోతే మన ఆత్మీయ జీవితంలో మన ప్రయాణము ముందుకే సాగాలి. కానీ ఏ సమయములో కూడా, ఏ సందర్భంలో కూడా ఆగిపోవడానికి వీలు లేదు, అక్కడే ఉండడానికి వీలు లేదు.